ఈ 40 దినాలు ఉపవాస ప్రార్థనలలో ఎవరైనా సాక్ష్యములు చెప్పాలని ఆశపడినట్లయితే ప్రభు మీ ఎడల కార్యములు చేశాడు. చాలామంది ఉన్నారు, ఆలస్యం అయిపోయిందని వెనక తట్టు చూడకండి. చెప్పాలని ఆశపడినట్లయితే మీకు కొంత సమయం ఇస్తాము.
అందరికీ ప్రైజ్ the lord. దైవజనునికి దైవజనురాలకి మరి ముఖ్యంగా వందనాలు. ఈ రోజుకి నాకు ఇయర్ సర్జరీ అయ్యి నెల రోజులు అవుతుంది. గత 10 సంవత్సరాల నుండి నేను కర్ణభేరి రంధ్రంతో బాధపడుతున్నా. నాకు ఫస్ట్ సర్జరీ అయింది, కాకపోతే అది ఫెయిల్ అయిపోయిందని చెప్పారు. ఫెయిల్ అయిన రోజు నుండి నేను ఇప్పటివరకు చాలా బాధపడుతున్నా. నేను అన్నతోని అక్కతోని చెప్పినప్పుడు కూడా నువ్వేం బాధపడకమ్మా, మనం ప్రార్థన చేద్దాం, ఆపరేషన్ లేకుండానే నిన్ను దేవుడు స్వస్థపరచేలాగా ప్రార్థన చేద్దామని అన్నాడు. కానీ ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా కూడా నీది చిన్న వయసు అమ్మా, నీకు ఖచ్చితంగా ఆపరేషన్ అవసరం, ఎందుకంటే ఆపరేషన్ చేయకపోతే తెలియకుండానే నీ బ్రెయిన్కి వెళ్తే నువ్వెన్ని లక్షలు పట్టుకొని వచ్చినా కూడా అప్పుడు ఏ ఆపరేషన్ కూడా నీకు సహకరించదని ఎక్కడికి వెళ్ళినా ఇదే చెప్పారు. హైదరాబాద్లో ఉన్న సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ అన్నీ తిరిగినాం. అయినా దేవా నువ్వు ఆపరేషన్ లేకుండా నన్ను స్వస్థపరచు అని ప్రార్థన చేస్తే అక్క ఒకసారి ఏమని ప్రార్థన చేసిందంటే, దేవా నీ చిత్తమైతే ఆపరేషన్ జరిగించు అని ప్రార్థన చేసింది. అప్పటి నుండి నేను సర్జరీకి సిద్ధపడ్డా. డాక్టర్ రావుస్కి వెళ్ళినామండి. వెళ్ళినప్పుడు ఆమె ఏమందంటే, డాక్టర్ పిలిచి నీకు ఆపరేషన్ చేసుకోకపోతే వన్ సైడ్ ప్రాబ్లం ఉన్న సైడ్ ఒక పక్షవాతం లాగా నీకు ఇట్లా ఉంటుంది, ఈ సైడ్ అంతా కూడా సర్జరీ చేసి నీకు ట్రీట్మెంట్ చేయాలమ్మా, నువ్వు భయపడకు, మీ హస్బెండ్ని నీ వాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరినీ నా పక్కన కూర్చోబెట్టుకొని నీ ప్రాబ్లం చెప్తా అన్నప్పుడు మేము బాగా ఏడ్చినామండి. మేము చేసుకుంది లవ్ మ్యారేజ్, ఇట్లా ఏంది ప్రభువా, నేను నిన్ను నమ్ముకొని వచ్చిన, నాకేం తెలియదు చిన్న వయసులో, నేను నిన్ను నమ్ముకొని వచ్చినప్పుడు నన్ను గూర్చిన శత్రువులను ఉత్సాహింపనీయకుమని ప్రార్థన చేసుకున్నా. ఇప్పటివరకు అన్నీ మంచిగానే ఉన్నాయి ప్రభా, ఇదేంది ప్రభా నా జీవితంలో, వాళ్ళందరూ మన మాట వినకుండా వెళ్ళిపోయింది, అందుకే దేవుడు ఇట్లా చేస్తానని అనుకుంటారు కదా ప్రభా, ఇప్పుడు మా పరిస్థితి ఏంటిదని హాస్పిటల్లో కూర్చొని బాగా ఏడ్చినామండి. మళ్ళీ అన్నకు చెప్పినప్పుడు అన్న ప్రార్థన చేసి, నువ్వేం బాధపడకమ్మా, నిన్ను దేవుడు బాగా చేస్తాడు, మీ జీవితంలో అద్భుత కార్యాలు చేస్తాడు అని చెప్పినప్పుడు మేము లాస్ట్కి విరంచి హాస్పిటల్కి వెళ్ళినామండి. వెళ్తే సింగరేణి నుండి వేస్తామంటే నాకు చాలా భయమైంది, ఇంత పెద్దది సింగరేణి నుండి పట్టించుకుంటారో లేదో, ఎట్లా ప్రభు అని ప్రార్థన చేసినప్పుడు మా భర్త నాకు ఫస్ట్ ఆపరేషన్ ఎందుకు ఫెయిల్ అయిందంటే నాకు అనెస్థేషియా అనేది ఎక్కలేదండి. ఎక్కకపోతే 2 కాళ్ళు, 2 చేతులు, నోటికి మొత్తం ప్లాస్టర్ వేసి మొత్తం కట్టేసిర్రు. నేను థియేటర్ అంతా ఆగమాగం చేసిన. మళ్ళీ ఇప్పుడు నేను డయాబెటిక్ పేషెంట్ని. బాబు ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు నాకు షుగర్ వచ్చింది. మరి ఎట్లా ప్రభువా అని ప్రార్థన చేసుకుంటే మా ఆయన ఏమన్నాడంటే, నువ్వు అస్సలు బాధపడకు, నువ్వు ఫస్ట్ ఆపరేషన్ చేయించుకున్నప్పుడు నువ్వు ఒక హిందువువి, నువ్వు ఇప్పుడు దేవుని బిడ్డవి రమ్య, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు, అన్న మన కోసం ప్రార్థన చేస్తాడు, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడని చెప్పినప్పుడు నేను నిజంగా ఆయన ఒక్క మాట నమ్మి నేను ప్రైవేట్కి వెళ్ళేదాన్ని. సింగరేణి నుండి వెళ్ళినప్పుడు డాక్టర్ కూడా నన్ను మంచిగా ధైర్యం చెప్పి పంపించిండు. నిజంగా దేవుడు నా జీవితంలో చాలా ఇది చిన్న విషయమే అండి మీకు చెప్తున్నా, కానీ నా జీవితంలో నేను అనుభవించింది చాలా పెద్ద విషయం. చెవి అంటే తినరాదు, మాట్లాడరాదు, అసలు దేనికైనా చాలా ఇబ్బంది పడేదని. కానీ దేవుడు నా జీవితంలో చాలా గొప్ప కార్యం చేసిండు. నా కొరకు ప్రార్థన చేసిన సంఘం అందరికీ కూడా ధన్యవాదాలు. నేను ఎప్పటికీ మీకు రుణపడి ఉంటా అండి. నా ఫ్యామిలీ కంటే కూడా మీరు ఎక్కువ ప్రార్థన చేసిండ్రు. దైవజనురాలు, దైవజనుడు అందరికీ కూడా నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. నిజంగా నాకు చాలా మంచి సంఘం దొరికిందండి. Thank you very much. అందరికీ కూడా కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను నేను ఈ దినం.
వందనాలు, దేవునికి స్తోత్రములు. మరి దైవజనులకు కూడా వందనాలు. నా పేరు నతనీల్ అండి. అయితే నా సాక్ష్యం ఏంటంటే, 40 రోజుల ఉపవాసం అని మరి అన్నగారు చెప్పంగానే చాలా ఇబ్బంది పడ్డాను. 40 రోజులు అంటే సింగరేణిలో కష్టమవుతుంది. ఒక వారము ఫస్ట్ షిఫ్ట్ చేసుకోవచ్చు, మళ్ళీ ఇంకొక వారం కంపల్సరీ ఇంకా సెకండ్ ఇంకా ఏదో కంపల్సరీ 3 షిఫ్ట్లు అనేది ఉంటుంది అన్నట్టు. కానీ దేవుడు అద్భుత రీతిగా ఎప్పుడైతే అన్న చెప్పి ప్రార్థన చేశాడో అప్పుడు మేము కూడా మా హృదయంలో అనుకున్నాం, ప్రభువా నీ చిత్తం అయితే మమ్మలను నీ సన్నిధిలో, మాకు కూడా ఆశ ఉంది ప్రభువా, నీ సన్నిధిలో పాటలు పాడాలి, ప్రార్థన చేయాలి అందరితో పాటు. ప్రభువా డ్యూటీ డ్యూటీ అని పరిగెత్తిన ఇక్కడ ఎంత చేసిన ప్రయాసం అంతా కూడా వ్యర్థమే, కానీ ప్రభువా నీ సన్నిధానంలో గడిపితే అది అసలు చెప్పలేని కోట్ల కోట్ల వాల్యుబుల్ ప్రభా. నువ్వు అట్లాంటి అవకాశం నాకు ఇస్తే కంపల్సరీ నేను వెళ్తా ప్రభా, నీ సన్నిధానంలో వాడబడతా ప్రభా అని నేను తీర్మానం చేసుకున్నా. అప్పుడు ప్రభు అయినా అంటే అప్పుడు నేను వెళ్ళి ఫస్ట్ రోజు మామూలుగా లీవ్ పెట్టుకున్నాను, వెళ్ళాను. ఫస్ట్ అయిపోయింది. ఒక వారము ఏ సార్ దగ్గరికి వెళ్ళినా కానీ అంటే ఒక వారం ఏం చేస్తారంటే, అరే ఫస్ట్ డే వచ్చింది కదా సరేలే ఒక వారం ఇస్తారులే, సెకండ్ వస్తావా, ఓకే సెకండ్ వచ్చాయని చెప్పేసి ఒక వారం స్లిప్ పైన సంతకం పెట్టేసి ఇచ్చేసిండు. ఇక ఒక వారం అంతా ప్రార్థనల నమ్మకంగా వచ్చిన ప్రార్థన చేసుకున్నా. సెకండ్ డ్యూటీకి మళ్ళీ యథావిధిగా వెళ్ళిపోయేవాడిని.
సెకండ్ మళ్ళా నెక్స్ట్ వారము వెళ్ళాలంటే భయం అవుతుంది. మళ్ళీ ఏంటంటే ఆల్రెడీ ఒక వారం ఇచ్చాను కదా, మళ్ళీ ఎందుకు వస్తున్నావు, అట్లా ఉండదు, కంపెనీ అంటే ఇది నీకు నాకు మధ్యలో ఉండేది కాదు, ఇది ఈ సంస్థ పెద్ద సింగర్ ఏంటంటే పెద్ద సంస్థ, ఇది అట్లా ఉండదు, నువ్వు నీ ఇష్టం ఉన్నట్టుగా డ్యూటీకి వస్తే అట్లా ఏం కుదరదు, కంపల్సరీ వచ్చిన షిఫ్టీలు కంపల్సరీ నువ్వు చేయాల్సిందే అన్నప్పుడు నేను మళ్ళీ వచ్చి నమ్మకంగా ప్రభు దగ్గర మళ్ళీ మొరపెట్టుకున్నా, ప్రభువా నేను నీ దగ్గరికి వస్తా ప్రభా, మళ్ళీ ప్రార్థన చేస్తా, నాకు ఈ సాయం చేయాలి ప్రభు అన్నప్పుడు హల్లెలూయా. మళ్ళీ సార్ దగ్గరికి నేను వెళ్ళలేదు, కానీ సారే రిటర్న్గా నా దగ్గరికి పంపిస్తాడు. హల్లెలూయా. ఆయన మనసు మార్చిండు దేవుడు. హల్లెలూయా. నేను చిట్టి పట్టకపోవడం లేదు, ప్రతి వారం వచ్చి వాళ్ళే నాకు వారం రోజులు సెకండ్ చేయండి, ఇదిగో నతనేలు వారం రోజులు సెకండ్ చేయి, నారాయణ వారం రోజులు సెకండ్ చేయని రిటర్న్లో వాళ్ళే నాకు అద్భుతంగా దేవుడు ఆ రీతంగా మార్చిండు. కానీ నేను కూడా నా దేవుడి సాక్ష్యాన్ని పోగొట్టుకోలేదండి. ఆ దేవుడిచ్చిన నమ్మకంగా వచ్చిన, కానీ కొన్ని సంఘంలో కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల ఒక రోజు 2 రోజులు తప్పించి, అంటే 2 రోజులు ఫస్ట్ వెళ్ళిపోయాను. ఎందుకంటే కొన్ని కొన్ని పనులు ఇక్కడ ఉండేవాడే, అది చేసుకుంటూ ఆ టైం కుదరక అట్లా వెళ్ళిపోయాను. ఎందుకంటే నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, నిజంగా దేవుడు మనకు ఎన్ని ఎన్ని అద్భుతాలు చేస్తాడంటే అది చెప్పలేము మేము మేలను. కానీ దేవుని పట్ల మనం ఎట్లా ఉండాలి, ఏ విధేయత కలిగి ఉండాలి. నువ్వు నిజంగా నేను ఈ పని చేస్తా ప్రభా, ఈ సంఘంలో ఈ పని చేస్తా, లేదంటే ఈ సాహసంలో ఈ పని చేస్తా, లేదంటే నీకోసమై నేను ఇంకా ఏం పని చేయాలి ప్రభా అన్నప్పుడు నిజంగా మనం ఆ పట్టుదల కలిగి ప్రభు సన్నిధికి వస్తే అద్భుతంగా దేవుడు సాయం చేయడానికి నిజంగా రెడీలు ఉంటాడు. ఇదే నా సాక్ష్యము. నిజంగా 40 రోజులు సింగరేణిలో ఒకటే షిఫ్ట్ చేయాలంటే నిజంగా నాట జోక్, అది ఎవరి తరం కాదు, కానీ దేవుడికి అది సాధ్యం. హల్లెలూయా. దేవుడు అది అసాధ్యం చేస్తాడు కాబట్టి, దేవుడు సాధ్యం చేస్తాడు కాబట్టి దేవునికే మహిమ కలుగును గాక. ఈ అవకాశం ఇచ్చిన మరి దైవజనులన్నా కూడా మరి ఎంతో వందనాలు చేసుకుంటూ ఈ కొద్ది సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.
ఆమేన్, ఆమేన్.
అందరికీ ప్రైజ్ లార్డ్. నేను సాక్ష్యం చెప్తానని అనుకోలేదు, కానీ ఎందుకో దేవుడు ప్రేరేపిస్తున్నాడు చిన్న సాక్ష్యం పంచుకోవాలని మీ అందరితో. రీసెంట్గా నేను ఓవర్మెన్గా ప్రమోషన్ వచ్చింది నాకు. అయితే ప్రమోషన్ వచ్చి ఎక్కడికో వేరే వేరే ఏరియాలకి ట్రాన్స్ఫర్ వస్తానని చాలా భయపడిన అన్నయ్య కూడా చెప్పి చాలాసార్లు ప్రార్థన చేయించుకున్న. అన్నయ్య నాకు వీలైతే గోదావరిఖనికి రావాలి, RG1 ఏరియాకి రావాలని ట్రాన్స్ఫర్ విషయం. అయితే అన్నయ్య సరే తమ్ముడు నేను ప్రేయర్ చేస్తా ఇదని చాలాసార్లు ప్రేయర్ చేశారు. అయితే 800 మందిలో దేవుడు నన్ను కూడా ఒక వ్యక్తిగా, అంటే ఓవర్మెన్ నాకు వస్తుందని నేను అనుకోలేదు, అసలు నాకు నమ్మకం లేకుండే. యాక్సిడెంట్ వల్ల కొద్దిగా వెనుకబడ్డ అటెండెన్స్లో. అయితే 163 మందిని సెలెక్ట్ చేస్తే అందులో నన్ను దేవుడు ఒక్కరిగా ఉంచి నాకు ఓవర్మెన్ ప్రమోషన్ లభించి ఎక్కడైతే చేస్తున్నానో అదే మైండ్లో పదోన్నతి నాకు మళ్ళీ అక్కడే కల్పించి ప్రమోషన్ వచ్చిందండి. ఇప్పుడు నేను అక్కడ ఈ 24 తారీఖు రిపోర్ట్ చేయబోతున్నాను. దేవుడు నాకు ఇంత మంచి మేలు చేసినందుకు, అదే మైన్లో మళ్ళీ పోస్టింగ్ ఇచ్చినందుకు దేవునికి వందనాలు. కొద్ది సాక్ష్యం దేవుడు దీవించిన.
ఆమేన్, ఆమేన్.
మీ అందరికి వందనాలు, అన్నయ్యలందరికీ వందనాలు. సాక్ష్యం ఏంటంటే 40 రోజుల విషయం కాదని దేవుడు కొన్ని కార్యాలు, ఒక పెద్ద కార్యం చేశాడు. అందుని బట్టి నేను సాక్ష్యం చెప్పాలని ఇప్పటి వరకు నేను తేజ అనుకున్నట్టు నేను కూడా అనుకున్నా, కానీ దేవుడు ప్రేరేపిస్తున్నాడు. దేవుడు చేసిన కార్యాన్ని మనము మర్చిపోవద్దు. గడిచిన 40 రోజుల ఉపవాస ప్రార్థనలో నేను కొన్ని విషయాల్లో అంటే ఇల్లు గురించి బాగా బాధపడ్డాం మేము. ఈ సంవత్సరంలో 40 రోజుల ఉపవాస ప్రార్థన రాకముందే దేవుడు నాకు గృహాన్ని అనుగ్రహించాడు, కొనుక్కునే కృపనిచ్చాడు. అది కూడా ఒక రూపాయి అప్పు లేకుండా కొనుక్కునే కృపనిచ్చాడు. దీనికి కారణం ఏంటంటే దేవుడే. ఎందుకు అంటే నాది ఏం లేదు, నేను దేవునికి లోబడ్డాను, దైవ సేవకునికి లోబడ్డాను. ఆయన అన్నయ్యతో ప్రతిసారి నేను అన్నయ్య వెంట ఉన్నాను. అన్నయ్య కూడా చాలా ప్రార్థన చేశారు, అక్క కూడా చాలా కన్నీటి ప్రార్థన చేసింది. అతి ముఖ్యంగా నాకు పీటర్ అంకుల్తో చాలా సహవాసం ఉండే. అంకుల్ కూడా ఉంటే చాలా సంతోషించేవాడు. ఎందుకంటే ఇది ఒక గొప్ప పరిచర్య అని నేను నమ్ముచున్నాను. ఎందుకంటే నేను కూడా వేరే సంఘానికి వెళ్ళాను, ఎన్నో తిరిగాను. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఎన్నో మేళ్ళు పొందుకున్నాను. అది దాచిపెట్టుకోవద్దు. అన్నయ్య ద్వారా నాకు సొంత అన్నయ్యలాగా నన్ను ఒక తమ్ముళ్ళలాగా చూసుకున్నాడు అన్నయ్య. మరి ఈ యొక్క సంవత్సరంలో దేవుడు గర్భఫలం కూడా ఇస్తాడని నేను నమ్ముచున్నాను. మళ్ళీ వచ్చే 40 రోజుల వరకు నేను ఎవరినో ఇద్దరినన్నా ఒకరినన్నా ఎత్తుకుంటానని నమ్మకంతో చెప్తున్నా. ఇది ముందే ఇది విశ్వాసం. ఎందుకంటే ప్రసాద్ అన్నయ్య కూడా చెప్పాడు, అందరూ సేవకు. ఇది నేను యాక్చువల్లీ నేను అక్కడ గురించి బాధపడుతున్నాను, దేవుడు నా గురించే వాక్యం చెప్తున్నాడని. ఈసారి ఖచ్చితంగా నమ్ము. ఎందుకంటే మనము దేవుని పని చేస్తే దేవుడు మన పని ఖచ్చితంగా చేస్తాడు. అది నేను నమ్ముచున్నాను. తప్పకుండా ఈ సంవత్సరంలో రెండో అద్భుతాన్ని చూస్తానని. ఈ యొక్క చిన్ని దేవుడు మంచి గృహాన్ని ఇచ్చినందుకు దేవునికి మహిమ కలుగును గాక. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
మన మధ్యలో జోన్ అన్న కూడా సాక్ష్యం పంచుకుంటారు.
దేవునికి స్తోత్రములు. మన దైవజనులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. నేను ఇక్కడ కొంతమందికి తెలుసు, నా పేరు జోనా, కృష్ణా కాలనీ మా సొంతం. తర్వాత ఇక్కడ పోతన కాలనీలో ఉంటున్నాం. ఈ 40 రోజుల ఉపవాస ప్రార్థనలో చిన్న సాక్ష్యం ఏంటంటే, మా బాబు కారు తీసుకొని వేరే ఊరికి వెళ్తున్నాడు. ఆగి ఉన్న లారీకే డాష్ ఇచ్చేసిండు.
కారు చాలా డ్యామేజ్ అయిపోయింది, కానీ దాంట్లో ఉన్న వాళ్ళకు చిన్న గీత కూడా పడలేదు. హల్లెలూయా. ప్రతిరోజు ఇక్కడ 40 రోజుల ఉపవాస ప్రార్థనలో అన్నగారు సంఘమంతా ప్రార్థన చేస్తూ ఉన్నారు మా పిల్లల కోసం. ప్రతిరోజు 2 సార్లైనా గుర్తు చేస్తూ ఉంటాడు దయనందు కోసం ఇట్లా అని చెప్పేసి. అక్కడ పరిచర్యలు వాడబడుతున్నారు ముగ్గురు పిల్లలు. అయితే ఆ ప్రార్థన ఆ యాక్సిడెంట్ నుండి తప్పించింది. ఇది చాలా దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మన అయ్యగారు ఉన్నప్పుడు, పీటర్ అయ్యగారు ఉన్నప్పుడు నేను పరిచర్యలో వాడబడ్డాను. సింగరేణి జాబ్ వచ్చింది. జాబ్ వచ్చిన తర్వాత నేను వాడబడడం లేదు. కానీ ఇప్పుడు ప్రకాష్ దైవ సేవకునితోటి మళ్ళీ 40 రోజుల ప్రార్థనలో ఒప్పుకున్నాను, నేను కూడా పరిచర్యలో వాడబడతానని. హల్లెలూయా. అప్పటి నుండి నేను కూడా వాడబడుతున్నాను. అప్పుడైతే ఎట్లా ఎంత అప్పుడు జాబ్ లేకుండే, ఒక 4 ఫ్యామిలీస్, మా ఫ్యామిలీ, మత్తయ్య అంకుల్ ఫ్యామిలీ, తర్వాత ఆనందం అంకుల్ ఫ్యామిలీ, ఒక 4 ఫ్యామిలీ మాత్రం చిన్న రూమ్లో స్టార్ట్ అయింది ఈ ప్రార్థన. అప్పటి నుండి నేను అంకుల్కు సహకరిస్తూ పరిచర్లో వాడబడ్డాను. చెప్పాడు నాకు, జోనా నువ్వు ప్రార్థనలో నువ్వు పరిచర్లో వాడబడు, నువ్వు దేవుని పని చేస్తున్నావు కాబట్టి నీకు జాబ్ వస్తుందని చెప్పిండు. ఆ చెప్పినట్టుగానే జాబ్ వచ్చేంత వరకు నేను పరిచర్లో వాడబడ్డాను. జాబ్ వచ్చిన తర్వాత నేను ఇక్కడ దూరంగా వెళ్ళొచ్చాను, వాడలేకపోయాను. కానీ మళ్ళీ నాకు తిరిగి ఇక్కడికి వచ్చి చెప్పాడు, జోనా నువ్వు ఇక్కడికి రా, ఇక్కడి నుంచి వెళ్ళి ఇక్కడ నువ్వు సహకరించు, పరిచర్లో వాడబడు, నీ పిల్లలు కూడా నువ్వు చెప్పినట్టు వింటారని చెప్పిండు. అట్లాగే ఇప్పుడు నా ముగ్గురు పిల్లలు పరిచర్లో వాడబడుతున్నారు హైదరాబాద్లో. వాళ్ళే లైవ్ ఇవ్వడం, వాళ్ళే ప్రార్థన చేయడం, వాళ్ళే అందరికంటే ముందు రావడం, మందిరం తాళం చేతులు వాళ్ళ దగ్గరనే ఉండడం, ఇదంతా దేవునికి ఈ 40 రోజుల ప్రార్థన ద్వారా ఇంకా ఎక్కువ చేస్తున్నారు పిల్లలు. ఇదంతా దేవునికి స్తోత్రం కలుగునాక. ఈ 40 రోజుల ప్రార్థన అనేది మాకు చాలా బాగా ఎక్కువ అయిపోయింది. మా మిస్సెస్ అయితే చాలా ఖచ్చితంగా టైంకి ఇక్కడ ఉండాలి, మొత్తం వంట అంతా నేనే చేయాలి, అందరికి పెట్టాలనే ఒక దీక్షలాగా చేసింది. దేవునికి స్తోత్రం. అదంతా దేవుడిచ్చిన బలమే అనుకుంటా నేను. కాబట్టి మీరందరూ నా కోసం, మా ఫ్యామిలీ అందరి కోసం ప్రార్థన చేయండి. మీ ప్రార్థనలు మమ్మల్ని గుర్తుంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక.
హల్లెలూయా. మనము అంటే దేవుని మందిరంలో ప్రార్థన చేస్తే ఆయన ఆలకిస్తాడు. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయంలో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. హల్లెలూయా. ఎవరు శ్రమలో వచ్చి ఇక్కడ ప్రార్థన చేసుకున్నారో దేవుడు తన ఆలయంలో ఆలకించి మన ప్రార్థన అంగీకరించాడు. గట్టిగా చప్పట్లు కొడదాము.